ఈరోజు క్యాన్సర్ అనే మహమ్మారి సోకి ఆమె ట్రీట్మెంట్కి కూడా డబ్బులు లేకుండా ఈరోజు మనందరినీ కూడా అడిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది.
రోజు ఏడుస్తూనే ఉంటాం మాకెవరు లేరని. కానీ ఎవరైనా ఇట్లనే సాయం చేస్తారేమో అని అనుకుంటాం, కానీ మాకెవరు సాయం చేసేటోళ్ళు ఇస్తామంటారు, ఎవరు ఇయ్యరు, ఎవరు కూడా దగ్గరికి రారు.
వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం పంతం లేని బంధం స్వార్థం లేని రూపం అమ్మే కదా. ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్ప
మస్తు బాధ ఉందయ్యా, మాకెవరికి చెప్పుకోవాలో మాకు తెలియకొచ్చింది. ఎటు చూసినా తల్లి బిడ్డలమే కనబడుతున్నాం, ఎవరు సపోర్ట్ లేనట్టున్నామయ్యా మేము.
నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని చెట్టే అమ్మ, కంటి నిండుగా నీరే పొంగిన రెప్పమూయని చూపే అమ్మ. తానో స్వర్గం తానో దుర్గం అనితర సాధ్యం తన మార్గం. వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం పంతం లేని బంధం స్వార్థం లేని రూపం అమ్మే కదా.
ఒక 4 నుంచి 5 లక్షలు పెట్టి ఒకవేళ ఖర్చు చేస్తే ఈ క్యాన్సర్కి చికిత్స అయితే ఉంది. సో అక్కడ పరిస్థితులు చూస్తే చాలా బాధ అనిపించింది. ఒక తల్లిని బతికించుకోవాలని చెప్పేసి కూతురు పడుతున్న ఆరాటం చూస్తుంటే ఆ తల్లికి క్యాన్సర్కి అయ్యే ట్రీట్మెంట్కి అంటే ఎంతో కొంత 100 కావచ్చు, 500 కావచ్చు, 1000 కావచ్చు, మీకు తోచిన సహాయం ఇక్కడ కింద ఉన్న ఈ ఫోన్పే నెంబర్కి వేసి వాళ్ళకి ఆర్థికంగా కొద్దిగా హెల్ప్ చేస్తే ఆ తల్లి బతికే అవకాశాలు ఉన్నాయి.
ఆడికింత కడుపు నొప్పి, ఈ చేతులకెళ్ళి ఇదంతా నొప్పి, ఇవన్నీ నొప్పులు లేసినాయి, ఇక బాగా నొప్పులు లేసినాయి. ఇక డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ కూడా అన్నాడు, నొప్పి ఎక్కువ అవుతుందమ్మా చూపించుకోమ్మా. సంవత్సరం నుంచి తిరుగుతూనే ఉన్నా, కానీ నిజామాబాద్ వచ్చినాక తగ్గింది. తగ్గినాక ఒక కీమో కోసం పైసలు అందక చేసుకోలేదు. చేసుకోకపోతే అది ఎక్కువ అయిపోయింది. ఇక ఏమి అర్థం కాకొచ్చింది. వాళ్ళింటికి వీళ్ళింటికి పైసల కోసం తిరుగుతుంది. వాళ్ళు వీళ్ళు ఏదో ఒక్క మాట అన్నా వస్తుంది, ఏడుస్తుంది.
అట్లనే చేస్తుంది. ఇక దానికి నాకు కూడా బాధ అనిపించింది. వద్దమ్మా, నాకు ఏదైతే అది అవుతుంది, ఏది పట్టించుకోకు, ఇంతగానో కష్టపడు ఎందుకు అని చెప్పిన. అయినా లేదమ్మా, నేను ఎట్లయినా బతికించుకుంటా, నాకు ఎవ్వరు లేరు కదా, నేను ఒక్కదాన్నే కదా అని ఆమె కూడా మస్తు ఏడ్చింది. రోజు ఏడుస్తూనే ఉంటాం మాకెవ్వరు లేరని. కానీ ఎవరైనా ఇట్లనే సాయం చేస్తే
నేరం నీదా కాదా అంటూ చూడదు లోకం గాయం చేసే వేళలో. కళ్ళు చెవులు లేని మనుషుల మనసుకు నిజమే చెప్పేది ఏ భాషలో.
ఏమని అనుకుంటాం, కానీ మాకెవ్వరు సాయం చేసేటోళ్ళు ఇస్తామంటారు, ఎవరు ఇయ్యరు, ఎవరు కూడా దగ్గరికి రారు. నాకు చుట్టూ చుట్టాలు ఉన్నారు, కానీ ఎవ్వరు నాకు సాయం చేయరు. నేను మంచిగా ఉన్నప్పుడు అందరూ వచ్చారు, అంత ఇంటి నిండా చుట్టాలే. ఇప్పుడు ఒక్కళ్ళు కూడా దగ్గరికి రారు. మా చుట్టుముట్టున్న వాళ్ళు అందరూ చుట్టాలే. నాకు ఒక రూపాయి అడిగితే లేవో మా దగ్గర అని చెప్పి మస్తు బాధ ఉందయ్యా. మాకెవరికి చెప్పుకోవాలో మాకు తెలియకొచ్చింది. ఎటు చూసినా తల్లి బిడ్డలమే కనబడుతున్నాం, ఎవరు సపోర్ట్ లేనట్టున్నామయ్యా మేము. ఒక అనాథ లెక్క అయిపోయినాం. ఉన్న చుట్టాలు కూడా దూరం అయిపోయినారు. ఎవరు మాట్లాడటానికి కూడా సిద్ధం లేరు. ఆకిట్లకు రావాలన్నా రారు, అంతా చేస్తారు. ఆ పిల్ల ఒక్కొక్క రోజు తింటే తింటది, పంటే పంటది. ఎవరు ఏ పని చెప్పినా ఏమన్నా ఇస్తారేమో అన్నట్టు చేస్తూ ఉంటుంది. ఇంతకన్నా ఘోరం ఉంటుంది అయ్యా ఇంకేదన్నా. వద్దయ్యా ఈ నరకం అనిపించింది నాకైతే. వద్దమ్మా నేను చనిపోతే చనిపోతే ఏం కాదు, ఎట్లన్నా చేసుకున్నాక ఎవరు పైసలు ఇవ్వకున్నా చంద చేసినా చావు చేయకని ఎవరిని పైసలు అడగకు, ఏదో నువ్వన్నా బతుకుతావు మంచిగా. వద్దమ్మా నా గురించి బాధపడకండి, లేదు నాకు ఎవరు లేరు కదా, నువ్వే కదా నాకు, నేను అనాథన అయిపోతామ్మా నువ్వు పోతే అని ఆమె కూడా ఏడుస్తుంది సార్. ఇంకా ఏం చేయాలా, ఇంకెవరున్నారు మాకు, ఎవరు లేరు. మస్తు చుట్టాలు ఉన్నారు కానీ మాకు ఎవరు చూడరు.
దీపం నీ దీపం చమురుండగా ఆరిందే, అలసటతో పాపం పాపం.
ఇంతకన్నా నరకం ఇంకో ఉండొద్దయ్యా. అమ్మో ఇదొక నరకం. ఈ బాధతోని దీంతోని రోజుకు చచ్చిపోయే కన్నా ఒక్కరోజు చచ్చిపోతే మంచిగా ఉండనిపిస్తుంది.
వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ కదా, అంతం లేని సొంతం, పంతం లేని బంధం,
అట్లనే పిల్ల పెద్దగా అయింది కదా అని ఆ పిల్ల కోసం ఒక 50,000 దాకా ఉంచినట్టు అవి కూడా తీసుకొని హైదరాబాదే తీసుకొచ్చి, హైదరాబాదే తీసుకొస్తే అవి కూడా అటే పోయినాయి. ఒక్క రూపాయి మళ్ళీ తిరిగి రాలే. మళ్ళీ ఈడికి వచ్చి అప్పు చేసుకునే చూసుకున్నాం కానీ మాకెవరు చేయలేదయ్యా. మస్తు నరకం ఉంటే అమ్మా వద్దు, ఆఖరికి ఆమె కన్నా వద్దమ్మా, ఏదన్నా కలుపుకొని చచ్చిపోదాం, ఇద్దరం చచ్చిపోదాం, ఎవరు బతకద్దు, మనకు ఎవరు చూసేటోళ్ళు కూడా లేరని చెప్పిన. వద్దమ్మా అట్లా నాకు ఎట్లన్నా అవుతుంది మన బతుకులు, నువ్వు అట్లా బాధపడకు అనుకుంటా ఏడుస్తూనే ఉంటుంది. ఏం చేయాలో ముంగట ఏడవలేక నా మనసులో నేర్చుకొని నా అంతలో నేను ఉంటా. అందుకే అప్పుడప్పుడు అంట నువ్వు వెళ్ళిపోమ్మా, మీ అక్క దగ్గర కొంచెం సేపు కూర్చుండిరా, ఓకే ఆలోచించకు, నువ్వు పో, పిల్లలు ఉంటారు కదా అని. నేను పోను పోను అని అంటుంటది. కానీ నాకు చూస్తూ ఉండబుద్ధి కదా, ఆమెను చూసుకుంటా, తినదు చెయ్యదు, ఊకే ఏడ్చుకుంటా కూర్చుంటది. ఏం చేస్తామయ్యా ఇంతకన్నా మించి మాకు సాయం చేసేటోళ్ళే లేరు. ఎవరన్నా దాతలు సాయం చేస్తే వాళ్ళకు దయ ఉంటుందని అనుకుంటున్నాయ్యా.
తిన్నా తాగినా ఆగిపోయిందంటే ఇబ్బంది పడుతుంది, వామిటింగ్స్ అవుతుంది, రాత్రంతా నిద్రపోదు, కక్కుకుంటూనే ఉంటుంది, దగ్గుతూనే ఉంటుంది, అసలు నిద్ర ఉండదు. ఆమె నొప్పితో బాధపడుతూనే ఉంటుంది, రాత్రంతా నరకం.
బయటకు పోయి వస్తుందా?
నేనన్నా చేద్దామని అంటే అట్లా లేదు, అమ్మని చూసుకోవడానికి కూడా ఎవరు లేరు, నేనే ఉండబడుతుంది. మళ్ళీ నేను బయటకు పోయినా అంటే వేరే వాళ్ళు వచ్చి సూటిపోటి మాటలతో నువ్వు ఇంకెందుకు బతుకుతున్నావు, చచ్చిపో కదా, ఆ పిల్లని ఎందుకు నరకం చూపెడుతున్నావు, ఇట్లా మాట్లాడుతున్నారు. ఆమె చేసుకోవడానికి కూడా ట్రై చేస్తుంది, అందుకే నేను ఎటు పోలేకపోతున్నా. ఒక క్షణం అటు పోతే ఈమె ఏదేదో చేయడానికి ట్రై చేస్తుంది. అలా మాటలకి పోవడానికి కూడా లేదు నాకు, కనీసం పోదామని చేసినా ఛాన్స్ లేదు నాకు. ఆమె ఎప్పుడు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలకి బాగా నెగిటివ్ తీసుకుంటుంది, ఇబ్బంది పడుతుంది. ఇది అని చెప్పినా కూడా అర్థం చేసుకుంటలేరు ఎవరు. నాకే ఇష్టం వచ్చినట్టు తిట్టడం, బెదిరియడం, మాట్లాడడం చేస్తుంది. ఇక బయటకు పోయి ఏదన్నా చూసుకుందామని అంటే నేను కొంచెం బయటకు పోతే అమ్మ మైండ్ ఖరాబ్ చేసేటోళ్ళే చాలామంది. అట్లా కూడా వెళ్ళలేకపోతున్నా, ఏం చేయాలో అర్థం కాక వచ్చింది. మస్తు ఇబ్బంది అవుతుంది.
నయమయ్యే క్యాన్సర్లు చాలా మట్టుకుంటాయి. దాంట్లో భాగంగా అంటే క్యాన్సర్కి మనం చూసుకుంటే అసలు ట్రీట్మెంట్ అనేది ఉండదు. ఇటీవల మన లంగడాపూర్ గ్రామ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ పవన్ మా మిత్రులు క్యాన్సర్ ద్వారానే ఆయన స్వర్గస్థులయ్యారు. సో అంటే ఆ క్యాన్సర్ వల్ల ఆ క్యాన్సర్ మహమ్మారికి ఎంతోమంది బలైతా ఉన్నారు. సో మనకు వీలైనంత మట్టుకు మనం కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ యాదమ్మ తల్లికి మనం అందరం అండగా ఉండాలా, తల్లిని కాపాడుకోవాలని చెప్పేసి చాలా మట్టుకు కూతురు పడే బాధను చూస్తే మనకి చాలా బాధ అయితే అనిపిస్తుంది. ఆ తల్లిని, ఆ తల్లితో పాటు ఆ బిడ్డని, ఆ కూతుర్ని కూడా మనము కాపాడుకొని వాళ్ళకి తోచిన సహాయం అందించి ట్రీట్మెంట్కి యాదమ్మ ఆరోగ్యం కుదుటపడే వరకు అందరం కలిసి ఆ భగవంతుని ప్రార్థించి ఆమె తొందరగా కోలుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, మనకు వీలైనంత మట్టుకు ఈ కింద ఉన్న ఈ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీకు తోచిన ఆర్థిక సాయం చేసి ఈరోజు ఆ యాదమ్మని బతికించి ఆ కుటుంబాన్ని కాపాడదామని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.